JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి కోట మండలం వి కోట బాలుర ఉన్నత పాఠశాల నందు జరుగుతున్న ఆడుదాం ఆంధ్ర పోటీల వివరాల గురించి కోఆర్డినేటర్ వి సురేష్ బాబు తెలియజేశారు. ఈరోజు కబడ్డీ ఆటలు నిర్వహిస్తున్నారని, ఈ ఆటల్లో men మరియు women టీంలు పోటీలు నిర్వహిస్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు జరిగిన women kabaddi పోటీలలో బోచినాయనపల్లి టీంపై తోటకనుమ టీం విజయం సాధించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కోఆర్డినేటర్ మరియు వివిధ పాఠశాలల PETలు పాల్గొనడం జరిగింది.
మా పేరు సురేష్ బాబు, డిజిగ్నేషన్ SAPE, V Kota మండలానికి మండల కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈ ఆడుదాం ఆంధ్ర టోర్నమెంటు 10వ తారీఖు నుంచి 19వ తారీఖు ముగింపు అనేది జరుగుతుంది. మొదటి రోజు వాలీబాల్ మెన్ ఉమెన్ అనేది జరిగింది. తర్వాత క్రికెట్ 11, 12 ఉమెన్స్ మెన్కి అనేది జరిగింది. తర్వాత ఈరోజు షెడ్యూల్లో వస్తే కబడ్డీ అనేది జరుగుతున్నది. రేపు వచ్చేసి బ్యాడ్మింటన్ మెన్ ఉమెన్స్, 19th వచ్చేసి ఖోఖో మెన్ ఉమెన్స్ అనేది జరుగుతుంది. అక్కడితో ఈ మండలంలో ముగింపు అనేది జరుగుతుంది. గెలుపొందిన టీముల్ని మన కాన్స్టిట్యున్సీకి ప్రమోట్ చేయడం జరుగుతుంది. Thank you.
ఆ అమ్మాయి సపోర్ట్ ఇచ్చింటే పట్టుకోండొచ్చు. ఆమె పరిగెత్తింది.
2 points.
వాళ్ళు ఎవరు?
2 points. Point Thotakanuma.
తొంత వచ్చేస్తుంది. అదే, అప్పుడు తొంత వచ్చేస్తుంది.
బాబు, ఫోన్ ఇది బోడిగుడ్లపల్లి. బోడిగుడ్లపల్లి ఉన్నారా? బోడిగుడ్లపల్లి రాండ్రా బాబు.
ఏ అమ్మాయి ఆనే ఉండండి, మళ్ళీ ఎందుకు వస్తున్నారు? ఇంకా హాఫ్ టైం కాలేదు.
కుమార్పల్లి టీం వచ్చినారా? కుమార్లపల్లి.
సార్, కబడ్డీ సౌండ్ వినపడలేదు. బిందుశ్రీ, నేను తోటకనుమ పంచాయతీ నుంచి వచ్చాను. ఇక్కడ వికోట మండలంలో కబడ్డీ ఆట ఆడి మేము విజయం పొందినాం. ఆడిదాం ఆంధ్ర అనే ప్రోగ్రాంలో ఇక్కడ కబడ్డీ ఆడి మేము విజయం సాధించినాం. నేను సాయి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను, సెకండ్ ఇయర్.
నా పేరు సమీరా. నేను Mother Teresa Junior College in పలమనేరులో చదువుతున్నాను.
ఇంతవరకు ఏ ఏ గేమ్స్లో మీరు పార్టిసిపేట్ చేశారమ్మా?
మేమైతే కబడ్డీ మాత్రమే సార్.
ఇంతవరకు.
ఎస్ సార్,
నెక్స్ట్ ఏమేం గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు?
కబడ్డీనే సార్, కబడ్డీనే లాస్ట్.
కబడ్డీ మాత్రమే. కబడ్డీ మాత్రం మీకు ఇష్టమైన గేమ్.
ఎస్ సార్, కబడ్డీ మాత్రం.
సో మీ తల్లిదండ్రులు ఇలాగ పంపించారు కదా, దానిపైన మీ అభిప్రాయం అమ్మా?
వాళ్ళు మమ్మల్ని ఇంత స్వేచ్ఛగా ఇస్తున్నారు, దానికి కారణం మేము వాళ్ళు ఇంత స్వేచ్ఛగా మమ్మల్ని ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని వినుకుంటూ వాళ్ళ నమ్మకాన్ని అలాగే ప్రోత్సహించుకుంటూ మా విజయాన్ని వాళ్ళ ఉత్సాహంగా మేము ఉత్సాహంగా ఆడుకుంటూ వాళ్ళు చెప్పిన దాన్ని నడుచుకుంటున్నాం సార్. వాళ్ళ నమ్మకం చదువు పట్ల మేము ఇలాగే విజయం సాధిస్తామని చెప్తున్నాను సార్.
ఇంతవరకు చాలామంది పిల్లలకి ఇలాంటి స్వేచ్ఛ లేదు, మీకు ఇచ్చారు మీ తల్లిదండ్రులు ఈ ఆటల ద్వారా, చదువు ద్వారా. వాటిని మీరు నమ్మకంగా నిలబెట్టుకుంటామంటున్నారు. చాలా సంతోషం. మీకు all the best. Thank you.